బోడిగుండు పైన బొచ్చు మొలిపిస్తా అని చెప్పేసి, న్యూజిన్ ఆయిల్ అని చెప్పేసి ప్రజల దగ్గర నుంచి సొమ్ము గుంజి వాళ్ళను మోసం చేసి వాళ్ళ బతుకులతో ఆడుకొని వాళ్ళ మనోభావాలు దెబ్బతీసి నువ్వు సంపాదించి ఛానల్ పెట్టి మిడ్ నైట్ మసాలా ప్రోగ్రాంలు రన్ చేసుకుంటూ పైసలు సంపాదించి తరువాత చంద్రబాబు నాయుడు సంకనాకుతూ నువ్వు ఈ రోజు టీటీడీ చైర్మన్ గా అవతరించి నువ్వు వచ్చేసి నువ్వు రిప్రజెంటేటివ్ ఆ హిందూయిజానికి బొంగేం కాదు. You are unfit to be TTD chairman. BR Naidu, you are unfit to be TTD chairman. Jaganmohan Reddy గారిని, భారతి గారిని వచ్చేసి గుండు కొట్టుకొని నామాలు పెట్టుకోవాలంటావా? నువ్వు టీటీడీ చైర్మన్ అయినాక నువ్వు గుండు కొట్టించుకున్నావా? నువ్వు గుండు కొట్టించుకున్నావా? నువ్వెందుకు కొట్టించుకోలేవు గుండు? మన మతం గురించి, మన హిందూయిజం గురించి వాళ్ళు మాట్లాడడం ఏందని ఈ రోజు వచ్చేసి నువ్వు ఏదో డివైడ్ అండ్ రూల్ పాలసీ తీసుకురావాలని చూస్తున్నావేమో. నేను ఒక్కటే చెప్తున్నా అండి, ఇన్ని రోజులు నేను మత విశ్వాసాలని అవన్నీ చెప్పకూడదని చెప్పేసి నేను మాట్లాడలేదు. నేను ఇండియాలో ఒక పెద్ద పెద్ద వ్యక్తిని, ఆయన బ్రాహ్మిన్, ఒక పెద్ద సంస్థకు ఆయన ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారు. మాటల మధ్యలో అతను మాట్లాడుతూ, అతనేం రాజకీయ నాయకుడు కాదు. ప్రతి ఒక్కరూ హోలీ డిప్ తీసుకునేటప్పుడు, మన నదులలో పవిత్ర స్నానం చేసేటప్పుడు పైన మగవాళ్ళు ఏ వస్త్రము లేకోకుండా మునగాలి. ఎందుకు అలా మునుగుతామంటే మన శరీరము ఆత్మ పరిశుద్ధమవుతుంది మనము హోలీ డిప్ తీసుకోవడం వల్ల అని మనకు ఆ మత విశ్వాసము. చంద్రబాబు నాయుడు చొక్కా వేసుకుని మునిగాడు కాబట్టి ఆ రోజు గోదావరి పుష్కరాల్లో అంత అనర్థం జరిగిందని చెప్పారు. ఇది కూడా కావాలంటే నువ్వు చెప్పు బాబు అంటే నేను ఒకటే చెప్పాను, సార్ ఎవరి విశ్వాసాలు వాళ్ళవండి, నేను మత విశ్వాసాల గురించి మాట్లాడను, నేను చెయ్యను అని కూడా చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు చొక్కా విప్పి పవిత్ర స్నానం చేశారు నదిలో. చంద్రబాబు ఎందుకు చొక్కా వేసుకొని చేస్తాడని మేము అడగచ్చు. చంద్రబాబు నాయుడు ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా పట్టు వస్త్రాలు సమర్పించినాడు కదా, గుండు కొట్టించుకున్నాడు ఏ రోజైనా? జగన్మోహన్ రెడ్డి గారు పట్టు వస్త్రాలు సమర్పించుకోలేదా? ఒకటండి, రాజకీయాలకు మత విశ్వాసాలకు ఏమిటి సంబంధం? ఇప్పుడు నేను హిందువునే, నేను హిందువును అని కూర్చుంటే నేను అప్లికేషన్ పెట్టుకోకుండా నాకు పాస్పోర్ట్ వస్తుందే? నేను పరీక్ష రాయకోకుండా నాకు డిగ్రీ వస్తుందే? నేను హిందువునే, రాజకీయంతో హిందువుకి ముడిపడి మనం చేసుకుందాం అంటే నేను ఇంట్లో కూర్చుంటే నేను కోటీశ్వరుని అవుతానా? నేను పని చేసుకోకపోతే నాకు డబ్బులు అట్లే వచ్చి పడతా ఉంటాయా? హిందూయిజానికి రాజకీయాలకు ఏం సంబంధం అండి? రాజకీయం అనేది ప్రజలకు మంచి చేయడానికి, పరిపాలన కోసం మనం రాజకీయాలు చేస్తాం. మతం అన్నది ఒక విశ్వాసం. విశ్వాసానికి రాజకీయాలకు ఏం సంబంధం అండి? ఏం సంబంధం? ఈరోజు వచ్చేసి ఈ మిడ్ నైట్ మసాలా నాయుడు టీటీడీ చైర్మన్ అయినాడంట. ఇతను సరిగా చేయకోకుండా, ఇతను పరిపాలనను గాలికి వదిలేసి ఇతను దరిద్రంగా చేస్తున్నా గానీ ఇతన్ని ఏమనకూడదంట. ఇతన్ని ఏమైనంటే హిందువులు అన్నట్లంట.